వారి నరసరావుపేట, పల్నాడు జిల్లా నరసరావుపేట యొక్క ఆ, పోలీసు వారి విజ్ఞప్తి అండి. ఈ రోజు ఇక్కడ మనము మార్కెట్లో ఈ యొక్క ట్రాఫిక్ సంబంధించి అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క పూల బళ్ళు కావచ్చు, పళ్ళ బళ్ళు కావచ్చు, లేదా రకరకాల వ్యాపారస్తులు ఇక్కడ అందరూ ఉన్నారు. మనకి పబ్లిక్ నుంచి కొన్ని కొన్ని చిన్న చిన్న కంప్లైంట్స్ వస్తున్నాయి, అందరూ కూడా ముందుకు వచ్చారని చెప్పేసి. దాని మీద మేము అందరికీ వాళ్ళందరికీ వ్యాపారస్తులకి అందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా వారి యొక్క ఏదైతే కేటాయించిన ఆ స్థానాలు ఉన్నాయో దానికి కూడా వాళ్ళందరూ కూడా దూరంగా జరిగారు. అదేవిధంగా పబ్లిక్ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈ యొక్క ఈ మార్కెట్ ఒకటే కాదండి, బయటికి ఎక్కడికైనా వచ్చేటప్పుడు, టౌన్ లోకి వచ్చేటప్పుడు టౌన్ లోకి వచ్చేటప్పుడు దయచేసి ఏవైతే ట్రాఫిక్ సంబంధించిన రూల్స్ ఉంటాయో వాటిని పాటించాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా తల్లిదండ్రులకి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మీ యొక్క పిల్లలకి, చిన్న పిల్లలకి లైసెన్స్ లేకుండా, డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ లేకుండా ఆ డ్రైవింగ్ కి పంపిస్తుంటారు. అటువంటి వాళ్ళకి అలా ఆ, ఆ, బళ్ళు డ్రైవింగ్ ఇవ్వద్దని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే టౌన్ లో మనకి చాలా తక్కువ స్పేస్ ఉంది కాబట్టి ఏదైనా వెహికల్స్ పార్కింగ్ చేసేటప్పుడు కొంచెం ఆ పార్కింగ్ స్థలం ఎక్కడైతే ఉంటుందో అటువంటి ప్రదేశాల్లో మీ యొక్క వెహికల్స్ ని పార్కింగ్ చేసుకోవడం కావచ్చు. అలాగే మనకి మల్లం సెంటర్ లో కొంచెం మనకి ట్రాఫిక్ అనేది కొంచెం ఎక్కువ సమయము ఆ జామ్ అవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలా వచ్చేటప్పుడు కొంచెం ట్రాఫిక్ రూల్స్, వెహికల్ ఓవర్టేక్ చేయటం కానీ, సిగ్నల్ ని క్రాస్ చేయటం కానీ, లేదనుకుంటే అలాంటి ఏమీ చేయకుండా ట్రాఫిక్ యొక్క రూల్స్ ని పాటిస్తారని చెప్పేసి ఆ, కోరుకుంటున్నాము. అదే విధంగా ఆటో డ్రైవర్లకు కూడా మేము చెప్పేది ఏంటంటే, మీరు ఇక నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆటో డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రాపర్ డాక్యుమెంట్ పెట్టుకోవాలి, అదే విధంగా యూనిఫామ్ ధరించాలి. అలాగే మీకు ఇచ్చిన ఏదైతే కొన్ని పాయింట్లు మీకు ఉంటాయి, ఆ పాయింట్లలో మీరు మీ యొక్క ఆటోల్ని పెట్టేటప్పుడు మీకు ఇచ్చిన ప్రదేశాలు, పార్కింగ్ చేసుకోవడానికి ఇచ్చిన ప్రదేశాల్లో మాత్రమే మీ పార్కింగ్ పెట్టుకొని మరలా మీరు అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. రోడ్డు మీద ఎలా పడితే అలా పోయినా గానీ, ట్రాఫిక్ వైలేషన్ చేసినా గానీ మీ మీద ఖచ్చితంగా ఆ, చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఆ, కాబట్టి ప్రజలకు కానీ లేకపోతే ఆటో డ్రైవర్లకు కానీ అందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, అందరూ కూడా ఈ యొక్క ట్రాఫిక్ రూల్స్ ని కానీ పాటిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.